శివతత్వాన్ని గూర్చి అణువంత నాచే పలికించిన ఆ ఆదిభిక్షువుకు జగన్మాతకు ప్రణమిల్లుతూ.
మహాదేవుడు స్వయం వ్యక్తమైన రోజే శివరాత్రి. శివుడు ఆద్యంతరహితుడు. శివతత్వం వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమకచమకాలకు లొంగదు, మహర్షులకు అంతుబట్టదు. కాని మార్కండేయుడు కన్నప్ప కనిపెట్టగలిగారు. అక్క మహాదేవి అర్థం చేసుకుంది. పరమేశ్వరుడే నాయకుడు, శివుడిగా ఆనందప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపతి. శివుడిని పశూనాం పతయే అంటూ పశువులకు ప్రభువైన పరమేశ్వర అంటూ సంబోధిస్తాయి శాస్త్రాలు. నోరులేని జీవాలే కాదు, పశుప్రవృత్తి తలకెక్కిన మనుషులు పశువులతో సమానమే. పశుపతి హోదాలో పరమాత్మ ఆ జంతు స్వభావాన్ని, అసుర ప్రవృత్తిని వదిలిస్తాడు. అందుకు గజాసురుడు సాక్ష్యంగా నిలిచాడు. శివతత్వాన్ని అర్థం చేసుకున్నాడు. శివతత్వం ప్రత్యేకత ఏంటంటే పూజించేవాడే శివుడు, పూజలు అందుకునేవాడు శివుడే, తదాత్మ్యంలో తిలకించేవాడు శివుడే. శివానుభూతికి చేరువైన వారికి ప్రపంచంలో రెండే తేడాలు, శివం అశివం. భక్తి చికబడే కొద్దీ అశివం అంతరిస్తుంది, శివమే మిగులుతుంది. అదే సత్యం శివం సుందరం. శివో బ్రహ్మ శివో విష్ణు శివో రుద్ర శచీపతి. శివుడే బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, వాయువు, అగ్ని అంటూ ముక్కోటి దేవతల్లోనూ రుద్రుడిని చూస్తుంది మహిమ్నా స్తోత్రం. మహాకవి దూర్జటి తన కాళహస్తీశ్వర మహత్యంలో శివుడిని చంద్రుడిగా, తూర్పు కొండల్ని పానవట్టంగా, సముద్రాన్ని అభిషేక జలంగా, చిరుచీకట్లను అగరుధూపమని, పండువెన్నెలను నందాదీపమని, ఆకాశంలోని నక్షత్రాలు ఆ చంద్రచూడుడికి అర్పించిన అనంత పుష్పరాశి అట. ఉమాపతి అనంత తత్వానికి అద్దం పట్టే ఉపమానమిది. శివుడు ఆద్యంతరహితుడు, కాలాతీతుడు, స్వయంభూ. ఎవరు తలిచినా స్పందిస్తాడు, ఎవరు పిలిచినా వచ్చేస్తాడు. కష్టాన్ని నష్టాన్ని తానే భరించి ఫలితాన్ని పది మందికి పంచుతాడు. క్షీరసాగర మదనంలో పుట్టిన హాలాహలాన్ని క్షణమైనా ఆలోచించకుండా ఆ ముజ్జగాల కోసం మజ్జిగలా తాగేశాడు. గంగావతరణంలో సురగంగ నేరుగా భూమిపై వాలి ఉంటే ఆ తీవ్రతకు భూమి కంపించేది. ఆ పెను విపత్తును తప్పించుటకు జాహ్నవిని తన జటాజూటంలోకి ఆహ్వానించాడు. అమృతం తాగిన వాళ్ళు దేవతలైతే ఆ దేవతల కోసం విషం తాగినవాడు ఇంకెంత పెద్ద దేవుడు కావాలి? కాబట్టి అతనికి దేవదేవుడన్న పేరు సార్థకమైంది. అన్నిసార్లు శివుడు దివి నుంచి భువికి దిగిరాలేడు. అందులోని కలికాలం కనిపించని దైత్యులే ఎక్కువ. మనుషుల్లో అజ్ఞాన తిమిరాన్ని ఛేదించడానికి తన ప్రతినిధుల్ని పంపుతాడు. శంకరాచార్యుల అవతార రహస్యం అలాంటిదే. చిదానంద రూపం శివోహం శివోహం అంటూ అతను తనలోని శివాంశను ఎరకపరిచాడు.
పరమేశ్వరుడు రూపి అరూపి. లింగాకృతిలో అర్చనలు అభిషేకాలు అందుకున్నప్పుడు అరూపి. త్రినేత్రుడిగా త్రిశూలధారిగా అసుర సంహారానికి బయలుదేరినప్పుడు రూపి. ఘోరుడు అఘోరుడు కూడా అతడే. అఘోర రూపం అనగానే అసురగణానికి ముచ్చెమటలు పట్టించింది. అఘోర స్వభావం సతీదేవిని వివశురాల్ని చేసింది. అతడు కపర్ది, జడలు కట్టిన జుట్టుతో కాలస్వరూపుడు. అందుకే వేదాలు అతడిని తత్స్వరూపంగా వర్ణించాయి. సకల సృష్టికి మూలమైంది ఏదైతే ఉందో అదే శివుడు.
ఓన్లీ గంధం నీళ్ళు.
శివుడి రూపాన్ని బట్టి కుటుంబ సభ్యులు కూడా మారిపోతారు. రుద్రస్వరూపంలో మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచగణాలతో దర్శనమిస్తాడు. శాంతమూర్తిగా పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరులతో కటాక్షిస్తాడు. పరమేశ్వరుడు యోగానికి మూలం, అందుకే ఆదియోగి. దక్షిణామూర్తి రూపం సాక్షాత్తు జ్ఞాన సంకేతం. ఎనిమిదేళ్ల బాలుడి రూపంలో మర్రి చెట్టు నీడన సనకసనందనాదులకు చిన్ముద్రలో వేదార్థాన్ని వివరించాడు. పరమేశ్వరుడే నాయకుడు, శివుడిగా ఆనంద ప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపతి, జగత్తుకు తండ్రి. అదే సమయంలో జగన్మాతకు భర్త. అతడు శ్మశానవాసి, ఆమె అంతఃపుర నివాసి. అతడు కపాలధారి, ఆమె రత్నాభరణ భూషిత. అతడు బూడిద రాసుకుంటాడు, ఆమె అత్తరు పూసుకుంటుంది. అతడు భిక్షువు, ఆమె అన్నపూర్ణ. ఎక్కడా పొంతనలేదు. అయినా అన్యోన్యతలో ఆది దంపతుల తర్వాతే ఎవరైనా. ఆమె వాక్కు, అతడు అర్థం. ఆమె సగం, అతను సగం, ఇద్దరు కలిస్తే పరిపూర్ణం. శివుడు లేనిచో శక్తి లేదు, శక్తి లేకుంటే శివుడే లేడు. శివశక్త్యాయుక్తాం అంటూ ఆదిశంకరుడు తన సౌందర్యలహరిలో మొదటి శ్లోకంగా వర్ణించాడు. అపారమైన భక్తి వల్ల మన జ్ఞాననేత్రం తెరుచుకోవాలే గాని రెండు కళ్ళు మూసుకుపోకూడదు. నాన్న శివుడి మెడలోని పాముకి, తనయుడు కుమారస్వామి వాహనమైన నెమలికి అజన్మాంతం వైరం. అమ్మవారి వాహనం మిగతా జీవులకు సింహస్వప్నం. కాని ఆ ఆవరణలో ఎలుక, నెమలి, నంది, సింహం, పాము సంతోషంగా జీవిస్తాయి. శివ పరివారంగా అనేక వైవిధ్యాలున్నా సరే ఆనందంగా కలిసి బ్రతకగలమని నిరూపిస్తున్నాయి. ఈశా వ్యాసమిదం సర్వం, ఈ జగత్తునంతా ఆవరించి ఉన్నాడు. అయినా అతనికి ఓ ఇల్లంటూ లేదు. లక్ష్మీదేవికి వరుసకు అన్న, కాని ఒంటిపైన వీసమెత్తు బంగారం లేదు. పేరుకు విశ్వంబరుడు, నిజానికి అర్ధదిగంబరుడు. గొంతులో విషం, మొహంలో చిదానందం. నివాసమే కాదు, మనసు మంచుకొండే, ఇట్టే కరిగిపోతుంది. శివుడిలోని ఈ నిర్మోహత్వమే మనకిప్పుడు కావాలి. మనలోని శివుణ్ణి మేల్కొల్పాలి. చిదానందరూపం శివోహం శివోహం. పరమేశ్వరుడికి దాసానుదాసులం మనం.